నేను డయాలసిస్ సెంటర్స్ గురించి ప్రస్తావించదలుచుకున్నా. సంబంధిత మంత్రి గారికి నేను తెలియజేయాలనుకున్నది, పట్టణాల్లో ఉన్నాయి తప్ప చాలా చోట్ల నగరపాలిక పంచాయతీల్లో ఇటువంటి చోట్ల డయాలసిస్ సెంటర్లు లేనందువల్ల ప్రజలు ఎంతో ఇబ్బందికి గురై, ఫర్ ఎగ్జాంపుల్ మా ఉండి నియోజకవర్గం నుంచి భీమవరంలో చోటు లేక ఏలూరు, విజయవాడ లాంటి ప్రాంతాలకు కూడా వెళ్ళవలసి వస్తుంది. దీని గురించి నేను కాస్త అధ్యయనం చేస్తే కేంద్ర ప్రభుత్వ సహకారంతో కొన్ని సంస్థలు డయాలసిస్ సెంటర్స్ వాళ్ళే ఇన్స్టాల్ చేసి ఆయుష్మాన్ భారత్ ద్వారా వాళ్ళకి రీయింబర్స్మెంట్ వస్తుంది. వాళ్ళు ఉచితంగా సేవలు అందించడానికి, అంటే కేంద్ర రీఫైనాన్స్తో ఉచితంగా సేవలు అందించడానికి కొన్ని సంస్థలు ముందుకు వస్తున్నాయి. నా విజ్ఞప్తి ఆరోగ్య శాఖ మంత్రి గారికి మీ ద్వారా, ఆయన వాళ్ళని సమీక్షా సమావేశం నిర్వహించి అపోలో ఇంకొన్ని సంస్థలు ముందుకొచ్చే వాళ్ళతో మాట్లాడి ఏదైతే బి గ్రేడ్ టౌన్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఈ డయాలసిస్ బాధితులు ఎక్కువగా ఉన్నారో అక్కడ ఒక 30-40 సెంటర్లు రాష్ట్రం మొత్తం మీద ఏర్పాటు చేయగలిగితే అది చాలామందికి చాలా ఎక్కువ సేవ చేసినట్టు ఉంటుంది. మన ఉప ముఖ్యమంత్రి గారికి కూడా మనసుకు చాలా దగ్గరైన అంశం ఈ కిడ్నీ బాధితుల అంశం. అది మీ ద్వారా వారికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. నమస్తే.